ఆర్మూర్లో నిజాం సాగర్ కెనాల్ కట్ట తెగిపోయింది. తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనతో జర్నలిస్ట్ కాలనీ వాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇళ్లు వదిలి బయటకు పరుగులు తీశారు. స్పాట్కు చేరుకున్న అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని జర్నలిస్ట్ కాలనీని ఆనుకొని నిజాం సాగర్ కెనాల్ కట్ట ఉంది. అయితే ఒక్కసారిగా కట్ట తెగిపోయి పరిసర ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరింది. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు స్థానికులు. NTV స్క్రీన్పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఆర్మూర్లో నిజాం సాగర్ కెనాల్ కట్ట తెగిపోయింది. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనతో జర్నలిస్ట్ కాలనీ వాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇళ్లు వదిలి బయటకు పరుగులు తీశారు. స్పాట్కు చేరుకున్న అధికారులు సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని జర్నలిస్ట్ కాలనీని ఆనుకొని నిజాం సాగర్ కెనాల్ కట్ట ఉంది. అయితే ఒక్కసారిగా కట్ట తెగిపోయి పరిసర ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరింది. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు స్థానికులు.
మనకు సప్లై డిస్టర్బ్ అయితే పని చేయదు. ఇప్పుడు ఇది అయింది.
NTV స్క్రీన్పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. రోడ్లు మొత్తం జలమయమయ్యాయి. అలాగే నీటిని బయటకు పంపేందుకు బుల్డోజర్ సహాయంతో తొలగిస్తూ ఉన్నారు. ఆర్మూర్లో నిజాం సాగర్ కెనాల్ కట్ట తెగిపోయింది. తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనతో జర్నలిస్ట్ కాలనీ వాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇళ్లు వదిలి బయటకు పరుగులు తీశారు జనం. స్పాట్కు చేరుకున్న అధికారులు సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని జర్నలిస్ట్ కాలనీని ఆనుకొని నిజాం సాగర్ కెనాల్ కట్ట ఉంది. అయితే ఒక్కసారిగా కట్ట తెగిపోయి పరిసర ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరింది. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందని స్థానికులు ఆరోపిస్తున్నారు.